ఏంటి ఈ కుప్పిగంతులు? బతుకు దెరువు కోసం వలస వచ్చాం, ఈ డ్యాన్స్ మనకు తిండి పెడుతుందా అంటూ తల్లిదండ్రులు వద్దన్నారు. అయినా ఏమాత్రం నిరాశ చెందక శంకరాభరణం, సాగర సంగమం లాంటి చిత్రాలు చూస్తూ భరతనాట్యం, కూచిపూడి ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాడు. అలా పట్టుదలతో నేర్చుకున్న కళ కోసం పదో తరగతిలోనే నృత్య కళాంజలి అనే సంస్థను స్థాపించాడు. పాతికేళ్లుగా ముంబైలో ప్రదర్శనలిస్తూ భారతీయ సంస్కృతి సంప్రదాయాలను కాపాడే ప్రయత్నం చేస్తూ ప్రశంసలందుకుంటున్నాడు. తనే పాలమూరు జిల్లా మక్తల్ యువకుడు రమేష్ కోహ్లీ. ముంబైలో స్థిరపడిన ఆ తెలుగు యువకుడి పాతికేళ్ల కళా ప్రస్థానం ఇది.
ముంబై పాశ్చాత్య సంస్కృతికి నిలువెత్తు నిదర్శనం. పబ్ కల్చర్కు అలవాటు పడిన అక్కడి జనాలకు డిస్కో సౌండ్ వినపడందే తెల్లారదు. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు విలాసవంతంగా జీవించాలనే ఆశపడుతుంటారు. అలాంటి మరాఠా గడ్డపై ఈ తెలుగు యువకుడు మనదైన సంస్కృతి సంప్రదాయాలను బతికించే ప్రయత్నం చేస్తున్నాడు. ఫైన్ ఆర్ట్స్ సంస్థను స్థాపించి వేలాది మంది యువతకు ఉచితంగా శిక్షణ ఇస్తున్నాడు. ఇక్కడ డాన్స్ చేస్తూ కనిపిస్తున్న ఈ కళాకారుడి పేరు రమేష్ కోహ్లీ. స్వస్థలం మహబూబ్ నగర్ జిల్లా మక్తల్. కుటుంబమంతా ముంబైకి వలసపోవడంతో అక్కడే పుట్టి పెరిగాడు. అంబర్నాథ్లో తండ్రి వాహనాలు నడుపుతుండగా తల్లి చిన్నా చితకా పనులు చేసేవారు. చిన్నతనంలోనే రమేష్కు డాన్స్ అంటే ఇష్టం. చక్కగా డాన్స్ చేస్తూ తోటి పిల్లలను అలరించేవాడు. ఉపాధ్యాయుల నుంచి కూడా మంచి ప్రోత్సాహం లభించేది. అయితే తను డాన్స్ చేయడం తల్లిదండ్రులకు ఇష్టముండేది కాదని చెబుతున్నాడు.
నేను చిన్నగా ఉన్నప్పుడు నుంచి చాలా at the age of ten అక్కడ అప్పటి నుంచి నేను డాన్స్లో నేను క్యారియర్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండేది. చిన్నగా ఉన్నప్పటి నుంచి అంటే చాలా అంటే ఏదో పాటలు విని డాన్స్ చేసేవాడిని నేను. అది నాకు తెలియదు, అంటే ఇది క్లాసికలా, ఫోకా, భరతనాట్యం, కూచిపూడి అప్పుడు తెలియదు నాకు. దాని తర్వాత ఏదో చేస్తూనే ఉన్నప్పుడు స్కూల్లో టీచర్స్లో ఉన్నవాళ్ళు అదే నువ్వు చేసేది డాన్స్ స్టైల్ ఏమో డిఫరెంట్గా ఉంటుంది, నువ్వు ఏదో నేర్చుకొని మళ్ళీ దీన్ని మంచిగా ముందుకు వెళ్ళవచ్చు నువ్వు అని అంటే, అప్పుడు నేను ఏదో చేద్దాం ప్రోగ్రామ్ అని నేర్చుకుందామంటే ఫ్యామిలీ సపోర్ట్ లేదు నాకు. అప్పుడు ఫ్యామిలీ వాళ్ళు అంటే మాది ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ బిజినెస్. అప్పుడు వాళ్ళకి డాన్స్ది డి అని కూడా తెలియదు వాళ్ళకి ఇది అన్నప్పుడు నేను చెప్పాను, నేను డాన్స్ చేస్తున్నాను అంటే వాళ్ళకి అంత కోపం వచ్చేసేది. మనం డాన్స్ ఇది నువ్వు అదిగాక నువ్వు మేల్గా ఒక బాయ్ ఉండి డాన్స్ ఎలాగ చేస్తావంటే చాలా అపోజిషన్స్ వచ్చేవి. దాని తర్వాత ఏదో నన్ను చేసుకున్న ఒక పట్టుదల డెడికేషన్ ఉండి చాలా అంటే స్కూల్లో చేసేవాడిని. చేసిన తర్వాత ఒక టెన్త్ తర్వాత అదే స్కూల్, అదే స్కూల్ నుంచి తెలుగు వికాస మండలి అని మన తెలుగు స్కూల్ ఉంది అక్కడ ముంబైలో, అందులో నేను టెన్త్ వరకు చదివిన తర్వాత అదే స్కూల్లోనే మళ్ళీ టెన్త్ అయినా నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్లోనే అక్కడ డాన్స్ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేశాను.
సాధారణంగా ముంబై మహానగరంలో అబ్బాయిలు క్లాసికల్ డాన్స్ పట్ల పెద్దగా ఆసక్తి చూపించరు. అమ్మాయిలే ఎక్కువగా డాన్స్ నేర్చుకోవడానికి ఇష్టపడతారు. అయితే రమేష్ శాస్త్రీయ నృత్యం పట్ల అభిరుచి కనబరిచినప్పటికీ సరిగా నేర్పేవారు అందుబాటులో ఉండేవారు కాదు. ఆ సమయంలో తాను ఉన్న అంబర్నాథ్ నుంచి రోజు గంటన్నర ప్రయాణం చేసి తెలిసిన గురువు వద్ద భరతనాట్యం, కూచిపూడి నేర్చుకున్నాడు.
నేను నాకు తెలియకుండా కదా నాకు శంకరాభరణం అని పిక్చర్ చూశాను, శంకరాభరణం సాగర సంగమం అని. అప్పుడు చాలా తెలుగు సినిమాల్లో మనం వీడియోలు అవన్నీ తెచ్చుకొని చూసేవాళ్ళం. అందులో నాకు బాగా ఇన్స్పిరేషన్ వచ్చేసింది. ఎందుకంటే బాగా మంచి మంచి పాటలు అవి ఉన్నప్పుడు నేను ఆ పాటలు వేసుకొని చాలా తెలుగు సంస్థ అది లేకపోతే గణపతి ఫెస్టివల్ లేకపోతే ఏదైనా ఉన్నప్పుడు చేసేవాడిని. చేస్తే వాళ్ళందరూ అన్నారు, ఇది చేసేది డాన్స్ ఇది పట్టుకు అది భరతనాట్యంగా ఉంటుంది, నీది భరతనాట్యం అని నేర్చుకో, నేర్చుకుంటే నీకు ఫ్యూచర్ ఉంటుందని చెప్తే నేను అక్కడ నుంచి అక్కడ నేను ఉండే చోట ఎక్కడైనా భరతనాట్యం క్లాసెస్ అవన్నీ ఏం లేవు అక్కడ. దాని తర్వాత నాకు తెలిసిన క్లాస్ అయితే ముంబైలో ఉండేది. అంటే నేను ఉండేది చోట నుంచి ముంబై వెళ్ళడం అంటే ఒక near about one and half hour journey daily వెళ్ళడానికి ట్రైన్కి. అప్పుడు వెళ్ళి మళ్ళీ నేర్చుకుని రాత్రి రావడము, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఇది నువ్వు ఇది డాన్స్ కెరీర్ ఎలాగైతుంది, నువ్వు ఎలాగా అంటే చేస్తావు అంటే అందులో ఏమంటే సర్వైవ్ చేస్తావు అని అడిగితే ఏదో నాది పిచ్చిగా అదే నేను చేస్తే నేను చేస్తే నేను డాన్స్ లేకపోతే ఏం చేయనని అది ఒక పట్టుదల పట్టుకొని చేశాను నేను. ఇది
చదువులో రాణిస్తూనే హాబీగా ఎంచుకున్న శాస్త్రీయ నృత్య కళలో కూడా ప్రతిభ, నైపుణ్యాలు సంపాదించుకున్నాడు రమేష్. తర్వాత ఓ స్నేహితురాలి పరిచయం వల్ల ప్రముఖ నటి హేమమాలిని గ్రూపులో ప్రదర్శనలకు చోటు దొరికింది. అలాగే నటి జయప్రద ప్రోత్సాహం కూడా తోడైంది. అలా ప్రముఖులు ప్రదర్శనలకు అవకాశం ఇవ్వడంతో ఈ కళాకారుడికి మరింత గుర్తింపు దొరికింది.
ఇది డాన్స్లో మళ్ళీ గ్రోత్ కావాలని మళ్ళీ హేమమాలిని గ్రూప్లో నాకు ఒక పరిచయమైన అమ్మాయి ఉండేది. అందులో తను నన్ను తీసుకువెళ్ళింది. ఒక గ్రూప్లో బాయ్స్కి వేకెన్సీ ఉంది, నువ్వు వచ్చి డాన్స్ చేస్తావని అంటే అప్పుడు నేను వెళ్ళాను. అప్పుడు అప్పుడు చాలా చిన్నగా ఉన్నప్పుడు, టెన్త్లోనే ఉన్నప్పుడు కూడా నేను అయితే వాళ్ళు చూసి వీళ్ళు ఈ అబ్బాయి అయితే చిన్నగా ఉన్నాడు, ఈ చేస్తాడా లేదా అని వాళ్ళకు అనుమానం ఉండేది. దాంతో నేను వాళ్ళతో ఆడిషన్ ఇచ్చాను. ఆడిషన్ ఇస్తే ఆడిషన్లో నలుగురు అబ్బాయిలు వచ్చారు. ఆ నలుగురు అబ్బాయిలు ఇద్దరు అబ్బాయిలు సెలెక్షన్ అయిపోయారు. ఆ ఇద్దరు అబ్బాయిలు నేను ఒక ఉన్నా. దాని తర్వాత తోడా డెవలప్మెంట్ చేస్తూ చేస్తూ దాని తర్వాత మళ్ళీ నేను జయప్రదతో పాటు పనిచేశాను. జయప్రద అంటే తను తనకు తెలిసింది నేను తెలుగు అబ్బాయిని. అప్పుడు ముంబైలో వచ్చినప్పుడు తెలుగు అబ్బాయి డాన్స్ చేస్తున్నాడు మనతో పాటు అని అప్పుడు జయప్రద కూడా నాకు మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చి నేను మంచిగా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఆమెతో అమ్రపాలి నృత్యనాటికని జయప్రద చేసేది. అప్పుడు నేను చేశాను ఆమెతో పాటు. దాని తర్వాత సొంతం క్లాసెస్లు తనం చేసుకోవాలి, ప్రోగ్రామ్ చేసుకోవాలని ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను నేను. ఒక గ్రూప్ చేసి అమ్మాయిలు చాలా ఒక నియర్ అబౌట్ థౌజండ్ కన్నా పైన అమ్మాయిలు నేర్చుకున్నారు నా దగ్గర. అబ్బాయిలు కూడా వచ్చేవారు, కానీ అమ్మాయిలకు చాలా ఫ్యాషన్గా ఉంటుందని వాళ్ళు నేర్చుకుని వాళ్ళు కూడా చాలా చాలా ప్రోగ్రామ్స్ ఇస్తూనే ఉంటారు. నా ఇన్స్టిట్యూషన్లో నాది ముంబైలో ఒక నాలుగు ఇన్స్టిట్యూషన్ ఉండాలండి. ఇప్పుడు ఒక బ్రాంచెస్ ఫోర్ బ్రాంచెస్ అక్కడ నుంచి స్టడీ చేశాను.
శాస్త్రీయ నృత్యానికి జానపద ఆధ్యాత్మికతను జోడించి రమేష్ ఇచ్చిన ప్రదర్శనలు ముంబైలోని తెలుగువారిని అమితంగా ఆకట్టుకునేవి. దాంతో అవకాశాలు వరించాయి. అక్కడి నుంచి రమేష్ జీవితం కొత్త మలుపు తిరిగింది. అంతర్జాతీయ డాన్స్ గ్రూపులో సభ్యుడిగా చోటు దక్కింది. అలాగే హైదరాబాద్లో నిర్వహించిన ప్రపంచ తెలుగు మహాసభల్లోనూ నాట్య ప్రదర్శనతో ఔరా అనిపించాడు. గతేడాది మహారాష్ట్ర రాజ్భవన్లో ప్రదర్శన ఇచ్చిన తొలి తెలుగు కళాకారుడిగా శభాష్ అనిపించుకున్నాడు.
చాలా ఇంటర్నేషనల్ డాన్స్ కౌన్సిల్లో మెంబర్గా ఉన్నానండి నేను అక్కడ. దాని తర్వాత చాలా ప్రోగ్రామ్ చేశాను. ఇక్కడ మహారాష్ట్ర నుంచి హైదరాబాద్కి వచ్చి రెండు సార్లు వరల్డ్ తెలుగు కాన్ఫరెన్స్లో పార్టిసిపేషన్ చేశాను. మా గు మా గ్రూప్లు అన్నీ చేసుకొని చాలా ఇంటర్నేషనల్ నేషనల్ ఫెస్టివల్లో నేను ప్రోగ్రామ్ చేస్తూనే ఉంటాను. ఇప్పుడు లాస్ట్ ఇయర్ అయితే మన జూన్ మూడవ తారీఖు తెలంగాణ దినం కదా ఆ రోజు ఆ రోజు అయితే మన ముంబైలో గవర్నర్ ఆఫీస్లో మేము ప్రోగ్రామ్ చేశాము. నన్ను అంటే first I'm the first Mumbai artist who perform in Raj Bhavan Telugu. అలాగా అదొక మంచి అచీవ్మెంట్ ఉంది నాకు. ఇప్పుడు అప్పుడు దాని తర్వాత చీఫ్ మినిస్టర్ ముంబైలో చీఫ్ మినిస్టర్ కూడా మంచి ప్రోత్సాహించి అంటే ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఇచ్చేవాడు నాకు. ఇలా జరుగుతూనే ఉంటాయి. ముంబైలో అంటే ఇప్పుడు చేస్తున్నది డాన్స్ పట్టి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అక్కడ ప్యూర్ క్లాసికల్ లేకుండగా, అంటే నేను ఏం చేస్తున్నానంటే ఒక ప్యూర్ క్లాసికల్ డాన్స్ తీసుకొని అందులో సినిమాటిక్ కాకుండా ఫోక్ సాంగ్స్లు ఇంకా డివోషనల్ సాంగ్స్లు అది చేస్తే వాళ్ళకి ముందర ఉన్న వాళ్ళకి తెలిసిపోతుంది. నార్మల్ జనాలకి తెలియాలని నేను ఇట్లా సెమీ క్లాసికల్ సాంగ్స్, భక్తి సాంగ్స్ తీసుకొని పర్ఫామ్ చేసేవాడిని. వాళ్ళకి అప్పుడు తెలిసిన తర్వాత వాళ్ళకి తెలిసిపోతుంది ఇది భరతనాట్యం, ఇది కూచిపూడి అని తెలిసేది అప్పుడు. ఇప్పుడైతే నాకు బాగా రెస్పాన్స్ ఉంటుంది అక్కడ. నా నా ప్రోగ్రామ్కి చాలామంది వస్తుంటారు. ఇప్పుడు ముంబైలో ఏదైనా ప్రోగ్రామ్ చేయాలి, తెలుగు వాళ్ళకి ఏమైనా ప్రోగ్రామ్ ఉండాలంటే రమేష్ కోహ్లీని ముందు పిలుస్తారు వాళ్ళు. ఈ రమేష్ కోహ్లీనే పిలవాలి అని అక్కడ ఉంటుంది. ప్రతి తెలుగు సంస్థలు ముంబైలో నన్ను పిలుస్తారు. ఇప్పుడు రమేష్ మంచి చేశాడు, పేరు ఉంటుంది రమేష్ అని చాలా అంటే ప్రౌడ్. నేను ప్రతి ప్రోగ్రామ్స్కి మా పేరెంట్స్తోనే నేను లైటింగ్ the lamp అని చేస్తుంటాను. చీఫ్ గెస్ట్లు వచ్చిన తర్వాత కూడా మా పేరెంట్స్ ఉంటారు స్టేజ్ పైన. ప్రతి ప్రోగ్రామ్కి వాళ్ళు లేని నేను ప్రోగ్రామ్ చేయను. మమ్మీ డాడీ వాళ్ళందరూ వస్తారు.
ప్రస్తుతం ముంబైలోని తెలుగువారుండే ప్రాంతాల్లో రమేష్ కోహ్లీ తెలియని వారుండరంటే అతిశయోక్తి కాదు. అంతలా ప్రజల్లో గుర్తింపు తెచ్చుకున్నాడు ఈ కళాకారుడు. తెలుగు సంఘాలు పర్వదినాలు, శుభకార్యాల్లో ప్రదర్శనలు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా రమేష్ ఉండాల్సిందే. అంతలా అక్కడి వారితో మమేకమయ్యాడు. ఫలితంగా శాస్త్రీయ నృత్యం ద్వారా ఎనలేని కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నాడు ఈ ఔత్సాహికుడు. Nritya Kalanjali institute of fine arts సంస్థను స్థాపించి వేలాది మంది యువతకు ఉచితంగా శిక్షణ ఇస్తున్నాడు రమేష్. పాఠశాల రోజుల్లో ఒంటరిగా మొదలైన తన నాట్య ప్రయాణంలో ఇప్పుడు ఇంతమంది భాగస్వాములవ్వడం గర్వంగా ఉందంటున్నాడు. అయితే కళాకారులను మరింతగా ప్రభుత్వాలు ఆదరించి ప్రోత్సహిస్తే నలుగురికి ఉపాధితో పాటు మన కళలు, సంస్కృతులను కాపాడుకున్న వాళ్లం అవుతామంటున్నాడు.
తెలంగాణ గవర్నమెంట్ నేను చూస్తున్నాను సార్, ఇక్కడ మన కళలకి ఆర్టిస్టులకి చాలా రెస్పెక్ట్ ఇస్తారు, చాలా అంటే ఆపర్చునిటీ ఇస్తారు పర్ఫార్మెన్స్కి. ఇది మా ముంబైలో లేదు. అక్కడ అక్కడ అంతా వాళ్ళకి బాలీవుడ్ కదా ఎక్కువ, అక్కడ బాలీవుడ్ వాళ్ళకి ఉంటుంది. ఇక్కడ మన తెలంగాణలో అయితే మన కల్చర్కి చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. అందులో మన హరికృష్ణ మామిడి సార్ వచ్చినప్పటి నుంచి అయితే మన తెలంగాణ కల్చర్ది అది సినిమానే అంత చేంజ్ అయిపోయింది. ఇంత ముంబై గవర్నమెంటే ఇస్తారు, సపోర్ట్ కూడా ఇస్తారు నాకు అక్కడ ఇప్పుడు. కానీ ఇప్పుడు అంటే మోస్ట్లీ ఆర్టిస్టులకి ఇచ్చేదంటే అవార్డులు తప్ప వాళ్ళకి ఫైనాన్షియల్ ఏం సపోర్ట్ ఎక్కువ ఇవ్వరు వాళ్ళు. అది అది కావాలి నాకు అక్కడ ముంబైలో. డిప్లొమా డిగ్రీ ఉంటే ఇక్కడ అంటే పేద పరిస్థితులు ఉన్న వాళ్ళకి ఏం స్కోప్ ఉండదు. నేను చూశాను అక్కడ అంటే టాలెంట్ ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు ఉండదు, డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర టాలెంట్ లేదు. అలాగని నేను చాలామందిని చూస్తున్నాను. కానీ అసొంటి వాళ్ళని తీసుకొని ఏదైనా ఫ్రీగా ఇచ్చే చాలాసార్లు సంవత్సరాల నుంచి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఒక ఒక సంస్థ ఉంది నాది అంబర్నాథ్లో, అందులో ఫ్రీగా టీచింగ్ ఉంటుందండి. మనకి భేద పరిస్థితి వాళ్ళు వచ్చేవాళ్ళు, తెలుగు ఉన్న వాళ్ళకి అందరికీ నేను ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాను. డెడికేషన్ ఉంటే ఏదైనా సాధించవచ్చు మనము. మనము నేర్చుకున్నది అంటే ఏదైనా చిన్న ఏదైనా నేర్చుకు కళ, మన కళకి దేవుడు ఇచ్చింది వరం, అది అందరికీ రాదు నేర్చుకోవాలంటే. అది నేర్చుకుని మనం డెడికేషన్, గురువుకి ఒక రెస్పెక్ట్ ఇచ్చుకొని మనం దాన్ని ఒక పాజిటివ్గా తీసుకొని కమర్షియల్గా లేకుండా మన కల్చర్గా ఉండి దాన్ని కాపాడుకొని ముందుకు తీసుకోవచ్చు మన కల్చర్ని.
మరాఠా గడ్డపై తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు జీవం పోస్తోన్న రమేష్ తన స్వస్థలమైన మక్తల్లో విద్యార్థులతో కలిసి భారీ ప్రదర్శన ఇవ్వాలని సంకల్పించుకున్నాడు. అలాగే నిరుపేద విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఓ కళాశాలను ఏర్పాటు చేసి భరతనాట్యం, కూచిపూడి నేర్పించాలన్నది లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఆ ప్రయత్నాలు విజయవంతమై తనలాంటి ఎంతో మంది కళాకారులను తయారు చేయాలని మనము ఆశిద్దాం.